dmart కి వెళ్ళే ప్రతిసారి ఇంట్లో అనుకొని వెళ్తాము, అవసరమైనవి మాత్రమే తీసుకోవాలి, అనవసరమైనవి ఏం చూడొద్దు అని చెప్పేసి. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆటోమేటిక్గా ఇంకేమున్నాయి, కొత్తగా ఏమొచ్చినాయి అని చెప్పి చూస్తూనే ఉంటాం కదా. అలా నేనే కాదు, చాలామంది అలానే చేస్తూ ఉంటారు. కొన్ని అలాంటప్పుడు అనవసరమైనవి కూడా తీసుకుంటూ ఉంటాము. ఇంతకుముందు మామూలుగా మన కిరాణా షాపుల్లో అయితే స్లిప్లు ఇచ్చేసి ఏమేమి గ్రోసరీస్ కావాలో రాసేసుకొని వాళ్ళకి ఇచ్చేస్తే మంచిగా సరుకులు కట్టి పెట్టేసేవాళ్ళు. ఇప్పటికీ ఉన్నాయిలేండి అలాంటివి, కానీ ఇప్పుడు ఎక్కువ dmart షాపింగ్లో అయిపోతున్నాయి కదా. మీలో ఎంతమందికి ఇలా dmart shopping నచ్చుతుంది, లేదంటే నార్మల్గా బయట తీసుకోవడం నచ్చుతుంది, కామెంట్ చేయండి. హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు కామెంట్ చేసేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్టయితే ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ చేసి మీ మా వీడియోస్పై మీ అభిప్రాయం కూడా కామెంట్ చేయండి. ఏదో ఒకటి మీకు తోచిన కామెంట్ అయితే పెట్టండి, స్మైలీ అయినా పెట్టండి, పర్లేదు. ఇంకా ఇక్కడ వచ్చేసి మేము కొన్ని గ్రోసరీస్ అయితే తీసుకుందామని చెప్పి వచ్చాము. తర్వాత ఇంకా పైకి అయితే వచ్చి ఇక్కడ బెడ్షీట్స్ అయితే చూద్దాము అనుకున్నాము ఫస్ట్. ఇంకా అక్కడ అవేమంత మంచిగా అనిపించలేదు. ఇంతకుముందు ఒక టూ తీసుకున్నాను. ఇంక ఇప్పుడు వచ్చేసి పిల్లో కవర్స్ చూస్తున్నాను అనమాట. ముందంతకు ముందు వచ్చేసి ఒక రెండు పిల్లోస్ అయితే తీసుకున్నారు మా వారు. ఇంట్లో ఉన్నవి కొంచెం హార్డ్గా అనిపిస్తున్నాయంట, కొంచెం హెడేక్ వస్తుంది అని చెప్పేసి ఒక రెండు పిల్లో కవర్స్ అయితే తీసుకున్నాము. ఏమేమి తీసుకున్నాను అనేది కూడా మీకు లాస్ట్లో యాడ్ చేస్తాను, చూసేయండి. ఎప్పుడూ ఒక బడ్జెట్ అనుకొని వెళ్తాం కదా, కానీ ఆ బడ్జెట్కు మించి అయిపోతుంది. కానీ ఈసారి అయితే మేము కొన్ని కొన్ని వద్దనుకున్నాము, అవి మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ తీసుకున్నాము. అలా బిల్ ఎంత అయిందో కూడా చూసేయండి. ఇక్కడ వచ్చేసి సమ్మర్ కదా, సమ్మర్లో ఇప్పుడు చిన్న చిన్న ఫ్యాన్స్ మనకి ఏదన్నా ఆఫీస్ పర్పస్ కానీ లేకపోతే ఇంట్లో మనకి ఏదైనా పవర్ కట్ అయినప్పుడు నైట్ టైంలో అలాగా ఉపయోగపడేలాగా మనకి ఛార్జింగ్ ఫ్యాన్లు అయితే చాలా తక్కువ కాస్ట్లో అట్లా ఉన్నాయి. మా వారైతే చాలా చాలా ట్రై చేశారు అది తీసుకోవాలని చెప్పేసి, కానీ థౌజండ్ రూపీస్ దీంతో ఇంకా వాటికి గ్యారంటీ ఏం లేదని చెప్పారు. అలాగే మనకు వచ్చేసి ఇక్కడ హ్యాండ్ బ్యాగ్ చూపిస్తున్నాను కదా, నాకైతే ఇది భలే నచ్చింది, చాలా బాగుంది, కలర్ బాగుంది, క్వాలిటీ సూపర్ అంటే సూపర్ ఉంది. ఇంక ఇక్కడ ఉన్న అన్ని బ్యాగ్స్లో ఇది ఒక్కటే బాగుందన్నమాట. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది. ఇంకా సైజ్ చూస్తే కొంచెం స్మాల్గానే ఉంది కానీ మంచిగా సాలిడ్గా బాగుందన్నమాట. బ్యాగ్ వచ్చేసి మనకి చాలా మంచిగా అనిపించింది, నాకు నచ్చింది. కొంతసేపు అలా చూసేసి సర్లే అని చెప్పేసి వద్దని చెప్పి మళ్ళీ అక్కడ పెట్టేశాను. అంతే, ఒకసారి నచ్చింది కూడా మనకి కొంచెం కాస్ట్ అటు ఇటు అనిపించి కాంప్రమైజ్ అయిపోతూ ఉంటాం కదా. మీకు ఎలా అనిపించింది ఆ బ్యాగు? కలర్ అయితే నాకు చాలా బాగా అనిపించింది, కలర్ కాంబినేషను. ఇంక ఇక్కడ వచ్చేసి కొన్ని స్టీల్ సామాన్లు అవి ఉంటాయి కదా, అవి చూస్తున్నాను. నాకు చిన్నది ఒక కడాయి కావాలి అని చెప్పి చూస్తున్నాను అనమాట. అంతలోపు ఇది కనిపించింది, బుజ్జి ఇడ్లీ కుక్కర్ అనమాట. ఇంకా చిన్నపిల్లలు కొంతమంది చిన్న చిన్న ఇడ్లీలు ఇష్టపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇలాగా అట్లా తినాలి అనిపించినప్పుడు మనకు బయట కూడా చిన్న చిన్న ఇడ్లీలు దొరుకుతుంటాయి, అలాంటివి ఇక్కడ చేసుకోవచ్చు అనమాట. మూడు ప్లేట్స్ అయితే వచ్చాయి, ఒక్కొక్క దాంట్లో ఐదు అయితే ఉన్నాయి. ఈ దీపారాధన ప్లేట్లు అంటే ప్రసాదం కానీ ఏమన్నా పెట్టుకోవడానికి ఇలాగ డిజైన్ అయితే బాగా వచ్చింది, అంటే న్యూగా కనిపించింది అనమాట, అందుకని చూపిస్తున్నాను. ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటాయి, ఇది కూడా అందుకే మీకు చూపిస్తున్నాను అనమాట. కొన్ని కొన్ని కొత్త మోడల్స్ వస్తూ ఉంటాయి కదా dmart లో, అవే కొంచెం చూద్దాము అని చెప్పేసి ఎలాగో పగల టైంలోనే వెళ్ళాం కదా, కొంచెం అలా తిరుగుతూ చూస్తూ ఉన్నాము. ఇంకా నాకు కావాల్సింది అయితే చిన్న కడాయి కోసం అయితే చూశాను, కానీ జరంసిరి ఉందన్నమాట, అది అయితే తీసుకోవాలని లేదు నాకు, అందుకనే తీసుకోలేదు. ఏదైనా అల్యూమినియంగా అట్లాగా ఉన్నాయి, అట్లాంటివి వద్దులే అని చెప్పేసి ఏదైనా వేరే వాటిల్లో చూద్దాము, నాన్ స్టిక్ అలా కాకుండా వాడొద్దు అంటున్నారు కదా, అందుకని చెప్పేసి జలమశ్రీ కానీ ఇట్లాంటివి కానీ నాన్ స్టిక్ కానీ వద్దనుకొని ఐరన్ అట్లాంటి చిన్నది ఒకటి తీసుకుందాం అనుకున్నా, కానీ అక్కడ నాకైతే దొరకలేదు. స్టీల్లో కూడా కొంచెం చిన్నది అయితే దొరకలేదు, అందుకని తీసుకోలేదు. ఇందాకైతే ఫ్యాన్లు అయితే చూసాం కదా, ఇక్కడ వచ్చి కూడా మా వారు ఫ్యాన్ చూస్తున్నాడు అనమాట. ఇంకా తీసుకోవాలని చాలా అనుకున్నాము, అక్కడైతే అడిగితే దానికి గ్యారంటీ అయితే లేదని చెప్పారు. ఒకటి ఫైవ్ డబల్ నైన్ ఏదో ఉంది కొంచెం చిన్నది, ఇంకోటేమో త్రిబుల్ నైన్ అయితే ఉంది. అది అడిగితే గ్యారంటీ ఏమి ఉండదని చెప్పారు. సర్లే అని చెప్పేసి ఇంకా చూసాం చూసాం కానీ ఇంకా మళ్ళీ తీసుకోకుండా వచ్చేసాము, బయట ఎక్కడైనా కనుక్కుందాం చూద్దామని చెప్పి. తర్వాత ఇక్కడ ఇంకా జెంట్స్ సెక్షన్లోకి అయితే వచ్చేసి మా వారైతే ఒక షర్ట్ తీసుకోవాలని చూస్తున్నారు, కానీ అంత ఏమి మంచి కలెక్షన్ అయితే లేదు, అన్నీ ఇలాగే ఉన్నాయన్నమాట. వాటిల్లో చూసి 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 ఇది ఒక్క షర్ట్ అయితే ట్రయల్ వేశారు, బాగానే అనిపించింది, మంచిగానే ఉంది. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఇంకా ఫస్ట్ అయితే ఒక చిన్న చిన్న కూలర్స్ చూసారు కదా, అవి అయితే భలే ఉన్నాయండి, చాలా క్యూట్గా ఉన్నాయి. అవి కూడా రీసెంట్గానే పెట్టినట్టున్నారు, సమ్మర్ కదా, సమ్మర్లో కొంచెం స్పెషల్గా అన్నీ పెడుతున్నారు. కూలర్ కూడా మనకి కొంచెం తక్కువ కాస్ట్లో ఉండేసరికి అది కూడా మా వారు తీసుకోవాలి అని కొంచెం టెంప్ట్ అయిపోయాడు, తీసుకోవాలి బాగుంది బుజ్జిగా బాగున్నాయి అని చెప్పి అనుకున్నాం. కానీ లేదులే మళ్ళీ ఒకరు ఒక నెల రెండు నెలల కోసం ఎందుకు అంత కాస్ట్ పెట్టడం అని వద్దని చెప్పాను. ఇంక ఇక్కడ వచ్చేసి ప్యాంట్లు కూడా చూస్తున్నాం అనమాట. ఏం తీసుకున్నాము అనేది కూడా నేను లాస్ట్లో చూపిస్తాను, చూడండి, మిస్ చేయకుండా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ వచ్చేసి ఇంకా బిల్ వేయించుకున్న తర్వాత బయటకు వచ్చి వెయిట్ చేస్తున్నాను, ఎందుకంటే మా వారు నా కోసం పాప్కార్న్ తీసుకురావడానికి వెళ్ళారు. ఇంకా dmart కి వస్తే పాప్కార్న్ స్మెల్ అయితే అలా వస్తూ ఉంటుంది, టెంప్ట్ అయిపోతూ ఉంటాము. ఇంకా ఇక్కడ కొంచెం రీజనబుల్గా కూడా అనిపిస్తుంది బయటతో కంపేర్ చేసుకుంటే, అందుకనే తీసుకుంటాం అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే చూసేయండి మా వీడియో.
shopping అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడే ఇంటికి వచ్చేసాము. ఏమేమి తీసుకొచ్చాను అనేది కూడా చూపించేస్తాను చూడండి. బిల్లు అయితే చాలా అయింది. బిల్లు కూడా ఎంత అయిందో నేను లాస్ట్లో అయితే మెన్షన్ చేస్తాను. ఫస్ట్ అయితే ఏమేమి తెచ్చానని చూపిస్తాను.
ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాము. తర్వాత గులాబ్ జామ్ ప్యాకెట్ ఒకటి. DMartకి వెళ్తే కంపల్సరీ పాప్కార్న్ అయితే లాస్ట్లో తీసుకోవాల్సిందే. అక్కడ స్మెల్కే టెంప్ట్ అయిపోతూ ఉంటాము. కొంచెం రీజనబుల్గా కూడా అనిపించింది, అందుకే తీసుకున్నాను. ఈ ప్యాకెట్ వచ్చేసి మహా ఉత్సవ్ అని చెప్పేసి ఉంది gulab jam packet, half K G. Half K G వచ్చేసి మనకి నూట యాభై రూపాయలు పడుతుంది. దీనికన్నా చిన్న ప్యాకెట్ ఉంది, అది వన్ ఫార్టీ అట్లా పడుతుంది. కాబట్టి ఇది ఈ ప్యాకెట్ అయితే బెటరు. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఇది తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మైసూర్ శాండల్ సోప్స్. అంటే త్వర త్వరగా చూపించేస్తున్నా, మరి లెంత్ అయితే చేయను. ఇది చిన్న స్నాక్స్ కుర్కురే ప్యాకెట్ అనమాట. ఇంకా హనీ బాటిల్ అయితే ఒకటి తీసుకున్నాను. ఇంకా రెగ్యులర్గా ఇదే వాడుతూ ఉంటాను. ఏం హనీ మంచిది అనేది తెలీదు, ఇంక ఇదే రెగ్యులర్ వాడతాం కాబట్టి ఇదే తీసుకొచ్చాను. ఇంకా పెద్ద బాటిల్ డైలీ యూస్కి ఇంకా ఎలాగో అయిపోతుంది కాబట్టి పెద్ద బాటిలే తీసుకున్నాను. తర్వాత ధూమ్ స్టిక్స్ ఒకటి, ఇంకా ఆయిల్ ప్యాకెట్ ఒకటి. ఆల్రెడీ రెండు ఆయిల్ ప్యాకెట్లు ఉన్నాయి, నూనె ప్యాకెట్లు ఉన్నాయి, అందుకని సన్ఫ్లవర్ ఒకటి తీసుకొచ్చాను. ఇది వచ్చేసి కాఫీ అనమాట, అరకు కాఫీ అని ఉంది. మా వారికి కాఫీ టీ అయితే కంపల్సరీ ఉండాలి. ఒక బాటిల్ వాడారు, బాగుందని మళ్ళీ ఇంకో బాటిల్ అయితే తీసుకొచ్చాము. ఇంకా ఆఫర్ కూడా ఉందన్నమాట, వన్ ప్లస్ వన్ ఆఫరు. మీరు ఇది ఎప్పుడన్నా dmart లో ట్రై చేశారా? మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ డాబర్ రెడ్ పేస్ట్ ఒకటి, ఇంకా పూజా నూనె ఒకటి, ఇంకా ఇంట్లోకి గోధుమ రవ్వ, ఇంక ఎర్ర గోధుమ రవ్వ ఉంటుంది కదా అది, ఇంకా షుగరు. గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకొచ్చాం కదా, షుగర్ ఉండాలి కదా మరి. ఇంకా ఇది బిర్యానీ మసాలా, ఇంకా విమ్ లిక్విడ్ ఒకటి, ఇంకా పల్లీలు వచ్చేసి మామూలు అప్పడాల ప్యాకెట్ ఒకటి, ఇంగువ ఇంగువ నేను ప్రతి కర్రీలో వాడతాను ఇవి. ఇంకా గ్రోసరీ ఐటమ్స్ మాత్రం ఇవి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఈ పిల్లోస్ అయితే తీసుకున్నాము. ఎలా ఉంటాయో తెలియదు. ఇది వచ్చేసి టూ అనమాట. టూ వచ్చేసి త్రీ డబల్ నైన్ అయితే పడ్డాయి. ఎలా ఉంటుందో అయితే తెలీదు, చూడాలి ఓపెన్ చేసిన తర్వాత. బాగానే ఉంది, కొంచెం మెత్తగా ఉండాలని చెప్పి మా వారు తీసుకున్నారన్నమాట. వచ్చేసి రెండు పిల్లో కవర్స్ తీసుకున్నాము. పిల్లోస్ తీసుకున్నాం కదా, కవర్స్ రెండు తీసుకున్నాము. ఒకటే టైప్ తీసుకుందాం అనుకున్నా కానీ దొరకలే నాకు. వెతికి వెతికి టూ అయితే తీసుకున్నాము. బాగున్నాయి, కొంచెం సాఫ్ట్గా ఉన్నాయన్నమాట, కాటన్వి బాగున్నాయి, మంచి కాటను. ఇది కూడా ఫార్టీ నైన్ రూపీస్, ఇది కూడా ఫార్టీ నైన్ రూపీస్. బాగున్నాయి కదా కలర్ కాంబినేషను, అందుకని తీసుకున్నాం.
ఆ రెండిట్లో ఏది బాగుందో మీరు చెప్పండి కామెంట్లో. నెక్స్ట్ వచ్చేసి మా వారికి ప్యాంట్ అయితే తీసుకున్నాడు. మంచిగా ఉందన్నమాట. ఇది కొంచెం ఎలా అంటారు, స్ట్రెచబుల్ అవుతుంది కొంచెం, ఇలా చూడండి బాగుంది, క్వాలిటీ బాగుంది. ఇది వచ్చేసి సిక్స్ డబల్ నైన్ అయితే పడింది. బాగుంది, కలర్ బాగుంది. ఇలాంటివి కొంచెం సమ్మర్కి కొంచెం కంఫర్ట్గా ఉంటాయని చెప్పి అవి తీసుకున్నారనమాట. నెక్స్ట్ ఇంకో కాటన్ ప్యాంటు, ఇది కూడా అంతే సిక్స్ డబల్ నైన్ అయితే పడింది. కొంచెం సమ్మర్కి అండ్ అఫీషియల్గా కూడా బాగుంటాయి కదా కాటన్వి, జీన్స్ కన్నా కూడా ఇలాంటివి కొంచెం ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఇదొకటి టూ ప్యాంట్ అనమాట, రెండు ఒక షర్టు. ఇది నేను ఆల్రెడీ మీకు వీడియోలో చూపించాను. ఇది ఒక షర్ట్ అయితే తీసుకున్నారు. మంచి blue blue and white checks అయితే వచ్చింది. ఇదొకటి. ఈ కాస్ట్ వచ్చేసి ఫైవ్ డబల్ నైన్. ఎలా ఉందో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకా మామూలుగా బనీన్లు ఉంటాయి కదా, అవి విన్నర్స్ అనమాట. అంతే, shopping అయితే ఇదనమాట, కంప్లీట్ అయింది. బిల్ అయితే ఎంత అయింది అనేది చూపిస్తాను నేను. ఎంత అయిందంటే టోటల్గా నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే అయింది బిల్లు. భారీగానే అయిందనమాట. మనం dmart కి వెళ్తే ఏంటంటే ఒకటి కొనాలని ఇంకోటి కొంటూ ఉంటాం కదా, అలాగా. కానీ మేమేమి ఎక్స్ట్రా అయితే ఏం తీసుకోలేదు, కానీ బిల్ అయితే బాగానే అయింది. మెయిన్గా మనకి బట్టల వల్ల కొంచెం ఎక్కువ అయిందనమాట. ఇది మా లిస్ట్లో లేవు, ఇవి మా లిస్ట్లో లేవు. ఒక షర్టు ఉంది మా లిస్ట్లో, ప్యాంట్స్ లేవు, బనీన్ లేవు, ఇది కూడా లేదు. ఇంక ఇవన్నీ నార్మల్వే. ఇదండి మా dmart shopping. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మా లైఫ్లో మేము ఎక్కడికైనా వెళ్ళినా మా జర్నీస్ కానీ, లేకపోతే నార్మల్ మా లైఫ్ జర్నీ వ్లాగ్స్ అనేది మీకు షేర్ చేస్తూ ఉంటాము. నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మీకు ఎలా అనిపించింది వీడియో అనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. Thanks for watching. Bye. ఈరోజు బయటకు వెళ్ళొచ్చాం కదా, చాలా లేట్ అయిపోయింది, త్రీ థర్టీ అయిపోయింది అనమాట. అందుకని మా వారు ఇంకా ఫుడ్ ఆర్డర్ అయితే పెట్టారు. ఏమేమి పెట్టారంటే బటర్ నాన్ ఒకటి, బటర్ నాను ఇంకా మనకి చికెన్ బిర్యానీతో పాటు చికెన్ వస్తుంది కదా, ఇంకా ఆ గ్రేవీతోటి బోన్లెస్ చికెన్ అనమాట. దానిలో ఎగ్ వచ్చింది, ఇంకా బిర్యానీ. ఇంకా తినేటప్పుడు చూపిస్తానులేండి మీకు. ఇంకా త్రీ థర్టీ అయిపోతుంది కదా అని కొంచెం ఇంకా త్వర త్వరగా తినేస్తున్నాము.
టేస్ట్ ఎలా ఉంది?
టేస్ట్ బాగుంది. సండే స్పెషల్గా ఒక డ్రింక్ కూడా ఇస్తున్నారు, two fifty M L drink free అన్నట్టు.
అలా జరిగిందనమాట మా సండే ఈరోజు dmart shopping. తర్వాత ఇప్పటి వరకు అంటే లేట్గా వెళ్ళాము dmart కి, ఇంకా తర్వాత వచ్చేసరికి లేట్ అయిపోయింది. త్రీ థర్టీ కాదు త్రీ ఫార్టీ అవుతుందన్నమాట టైం వచ్చేసి. ఆకలి కూడా సగం చచ్చిపోయింది.
ఇది బటర్ నాన్ టేస్ట్ కానీ చికెన్ గ్రేవీ అంటే బోన్లెస్ చికెన్ కదా, బాగుంది, టేస్ట్ కూడా బాగుంది.
ఇంకా నేను కూడా తినేస్తాను.
కానీ నెక్స్ట్ బిర్యానీ. ఈ బిర్యానీ కూడా చాలా బాగుంది టేస్ట్. అంటే బోన్లెస్ చికెన్ బిర్యానీ ఆర్డర్ చేశాను నేను, ఒక బటర్ నాన్ అడిషనల్గా.
ఎప్పుడూ మా ఇంట్లో బోన్లెస్ చికెనే ఉంటుంది, ఎందుకంటే మటను అలాంటివి మేము తినమన్నమాట. తింటే ఓన్లీ చికెనే, అది కూడా ఎప్పుడైనా ఒకసారి.
ఆ బోన్స్ అంటే మళ్ళీ ఎంత కొంచెం వేస్ట్ అవుతుందేమోలే, ఇలా బోన్లెస్ అయితే బాగుంటుంది కదా సింపుల్గా అని చెప్పి నేను ఎక్కువ బోన్లెస్ చికెన్ అయితే ప్రిఫర్ చేస్తాను. ఎప్పుడు తీసుకున్నా సరే బోన్లెస్ చికెనే.
టేస్ట్ అయితే అన్నీ బాగానే ఉన్నాయి. సండే స్పెషల్ మీరేం తిన్నారనేది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని అయితే ఫాలో అవ్వండి.
సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.